రుద్రూరు మండలం అంబాం గ్రామంలో ఘోర ఘటన చోటు చేసుకుంది. తాగిన మైకంలో కుమారుడు తండ్రిని కడతీర్చాడు. సిఐ కృష్ణకుమార్ తెలిపిన వివరాల ప్రకారం అంబాంకి చెందిన మహబూబ్ ఆదివారం రాత్రి తాగిన మైకంలో తన తండ్రి షేక్ హైమద్తో గొడవపడ్డాడు. అనంతరం తండ్రి పడుకున్న సమయంలో దిండు పెట్టి ఊపిరి ఆడకుండా చేయడంతో హైమద్ మృతి చెందాడు. కుటుంబ సభ్యుల ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు సిఐ కృష్ణ వెల్లడించారు.
పోలీస్ స్టేషన్ పరిధిలోని అంబెం గ్రామంలో ఆ, రాత్రి ఆ, షేక్ అహ్మద్ అరవై ఐదు సంవత్సరాల ఆయన వయసు, ఆయన కొడుకు మహబూబ్ అని చెప్పేసి ఆ, తాగిన మైకంలో తండ్రితో గొడవపడ్డ, తాగుడు డబ్బులు ఇవ్వట్లేదు అని చెప్పి తండ్రితో గొడవపడి చేతులతో పిడిగుద్దులు కొట్టడం వల్ల ఆయన గాయాలు పాలై ఆ, చనిపోవడం జరిగింది. ఈ విషయమై వాళ్ళ కుటుంబ సభ్యుల దరఖాస్తు మేరకు ఆ, మర్డర్ కేసు నమోదు చేసి ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాం.